ఆత్మీయంగా నేను పెరగటానికి మంచి పునాదిని నాకు దేవుడు అనుగ్రహించాడు. వాక్య విషయంలో కానీ, రక్షణ విషయంలో కానీ, ఆధ్యాత్మిక ఎదుగుదల విషయంలో కానీ నాకు దేవుడి కృప ఏంటంటే మంచి పునాదులు పడ్డాయి నాకు. దేవునికి స్తోత్రం. భక్తి కలిగిన వ్యక్తులు పరిచయమయ్యారు, ఆత్మీయులు, దేవుని ప్రేమించేవారు, ఆరాధించేవారు, భయము కలిగిన వారిని దేవుడు నాకు లింక్ చేశాడు. వారందరినీ నాకు చూపించి, ఇదిగో వీరందరిలో నువ్వు నేర్చుకోదగ్గ పాఠం ఇది, ఇదిగో ఈ వ్యక్తి దగ్గర ఈ పాఠం, ఈ పాఠం అని భక్తులను పరిచయం చేసి, గతించిపోయిన భక్తులను, ప్రజెంట్ ఉన్న భక్తులను కొంతమందిని నాకు చూపించి, నేర్చుకోదగ్గ విషయాలన్నీ నేర్పించి సరైన పునాది వేసి సిద్ధపరిచాడు. దేవుని కృప. ఎందుకు ఇలా నన్ను సిద్ధపరుస్తున్నాడు దేవుడు? అప్పుడు నాకు అర్థం కాల, ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే అనేక మందికి సరైన పునాది నేను వేయాల్సి ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లోతైన ఆత్మీయత కలిగినటువంటి సత్యవాక్య విషయంలోనూ, ప్రార్థనా జీవితం విషయంలోనూ, సేవ విషయంలోనూ, పరిచర్య విషయంలోనూ, ఆత్మల రక్షణ విషయంలోనూ, సాక్ష్యం విషయంలోనూ, అన్ని విషయాలలో కూడా సరైనటువంటి అవగాహన కల్పించి భక్తుల్ని దేవుని కొరకు సిద్ధపరచాల్సిన బాధ్యత దేవుడు నా భుజాల మీద పెట్టి నాకు సరైన పునాది వేశాడు. నా బిడ్డలు కూడా ఈ పునాదులే అందేటట్టు దేవుడు.